ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మనకు సొంతిల్లు కావాలి అంటే నేను చెప్పే ఈ యొక్క పూజా విధానాన్ని పాటిస్తే మనకు ఖచ్చితంగా సొంతిల్లు వచ్చేస్తుంది. మీరు అంత గట్టిగా ఎలా చెప్పగలుగుతున్నారు గురువు గారు అని మీరు అనేరు. నాకు గురువు గారు చెప్పిన తర్వాత ఇప్పుడు నేను చెప్పబోయే మీకు ఒక పరిహారాన్ని స్వయంగా నేను చేశాను. నేను చేసిన తర్వాత హైదరాబాద్లో నేను 2 ఇళ్ళు కొన్నాను. ఆ నమ్మకంతో నేను మీకు చెప్తున్నాను. దానికి ఏంటంటే చాలా సింపుల్. ఫస్ట్ మనం దాన్ని చెయ్యాలి అంటే 3 వారాలు, అనగా 3 శుక్రవారాలు నేను చెప్పే ఈ యొక్క పూజా విధానాన్ని పాటిస్తే మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. అయితే ఇది చెయ్యాలి అంటే ఖచ్చితంగా ఆ ఇంటి గృహలక్ష్మి ఈ పూజ చెయ్యాలి. అనగా ఈ పూజ చెయ్యాలి అని అనుకున్నప్పుడు వాళ్ళకి ఏదైనా కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు అంటే మనకు 21 డేస్ వస్తుంది. ఆ టైమింగ్ చూసుకొని ఈ యొక్క పూజా విధానాన్ని స్టార్ట్ చేయండి. అదేంటంటే మీరు ఫస్ట్ 21 తమలపాకు తెచ్చుకోవాలి. అంటే 21, 21, 21 తమలపాకులు తెచ్చుకొని ఒక దారం తీసుకొని ఆ దారాన్ని శుభ్రంగా కడిగి కాస్త పసుపు నీళ్ళు తయారు చేసుకొని ఆ దారాన్ని పసుపు నీళ్ళలో ముంచి అలా తీయాలి. తీసిన తర్వాత మనం తెచ్చుకున్న ఈ 21 తమలపాకు కూడా శుభ్రంగా మనం గంగాజలంతో శుభ్రపరచుకొని అలా దేవుడి దగ్గర పెట్టి శుక్రవారం నాడు అమ్మవారికి పూజ చేసిన తర్వాత ఈ 21 తమలపాకు మనం తయారు చేసుకున్న ఆ పసుపు దారానికి 21 ఆకుని అలా దాని తొడిమి భాగానికి ముడి వేయాలి. ఈ ముడి వేసిన తమలపాకు దండని అలా పట్టుకొని వెళ్ళి మనం మన ఇంటి గుమ్మానికి పైభాగాన అలా తగిలించాలి. అంటే మెయిన్ ఎంట్రన్స్ ఏమైతే మన సింహద్వారం ఉంటుందో ఈ 21 తమలపాకు పూజ చేసి మనం ఆ తమలపాకులకి ఓం అని 21 తమలపాకుకి గంధంతో మనం అన్ని తమలపాకుల మీద ఓం అనే గంధంతో రాసుకోవాలి. ఓం అన్న బీజాక్షరం తమలపాకు మీద రాసిన తర్వాత మనకు ఆ తమలపాకు తోరణానికి ఒక బలం ఉంటుంది. అది ఏంటంటే మనం ఇలా తయారు చేసిన తమలపాకు అనగా ఈ తమలపాకు దండను తీసుకొని వెళ్ళి మన సింహద్వారానికి తగిలించిన తర్వాత 3 రోజుల పాటు అలానే ఉండాలి. 3 రోజుల పాటు ఓ తమలపాకు మన సింహద్వారానికి తగిలించిన తర్వాత అన్నీ మళ్ళీ జాగ్రత్తగా విప్పి మనం ఒక గాజు బౌల్లో వాటిని జాగ్రత్తగా ఎత్తి పెట్టుకోవాలి. మళ్ళీ ఈసారి వచ్చే శుక్రవారం నాడు అలాగే 21 తమలపాకు తెచ్చుకొని ఓటి మీద మనం ఓం అనే అక్షరం రాసి ఓ తెల్లదారంతో పసుపు దారంలో ముంచి తీసి ఈ తమలపాకు తోరణం తయారు చేసుకొని మళ్ళీ శుక్రవారం నాడు గుమ్మానికల్లా తగిలించాలి. 3 రోజుల తర్వాత ఆ తమలపాకు మాల తీసి మళ్ళీ మనం దాచుకున్న బౌల్లో దాన్ని దాచిపెట్టాలి. మళ్ళీ ఈసారి వచ్చే శుక్రవారం నాడు తమలపాకుతో మనం పోయిన వారం ఎలాగో చేసామో అలాగే తమలపాకు దండ తయారు చేసి గుమ్మానికి తగిలించాలి. ఇలా 3 వారాలు మనం గుమ్మానికి తమలపాకులతో ఇలా పూజ చేసిన తర్వాత 3 రోజులు అనగా శుక్రవారం, శనివారం, ఆదివారం. ఆదివారం రోజు పొద్దున్నే నిద్రలేసి తలస్నానం చేసిన తర్వాత మనం గుమ్మానికి ఉన్న తమలపాకు మాలను తీసేసి పక్కన పెట్టాము. 3 వారాలు పక్కన పెట్టిన తమలపాకులన్నీ మనం తీసి శుభ్రంగా ఆ దారాన్ని తీసేసి పక్కన పెట్టి ఓ చిన్న మట్టి ప్రమిద తీసుకొని అందులో కాస్త పచ్చకర్పూరం కొద్దిగా పెట్టి దాని మీద కొంచెం మామూలు కర్పూరం పెట్టి కొద్దిగా ఆవు నెయ్యి వేసి ఆ ఆవు నెయ్యి మీద ఈ తమలపాకులన్నీ అందులో పెట్టి దానిపైన కొద్దిగా ఆవు నెయ్యి వేసి మనం వీటిని కాల్చాలి. మనం ఆవు నెయ్యితో 3 వారాలు చేసుకున్న తమలపాకు మాలని ఓ మట్టి ప్రమిదలో కాల్చిన తరువాత అంతా కలిపి వస్తే మనకు అంత వస్తుంది. అంటే ఏ పదార్థం మనం మండించినా అది నల్లగానే వస్తుంది. ఇలా ఆవు నెయ్యి, పచ్చకర్పూరం, తమలపాకు ఆ మూకుళ్ళో వేసి మనం కాల్చిన తర్వాత వచ్చే మిశ్రమం ఏమైతే ఉంటుందో అది జాగ్రత్తగా మనం ఒక బౌల్లో తీసి, అంటే మూత పెట్టే ఒక బాక్స్ లాంటిది అయితే ఇంకా మంచిది. అలా ఒక బాక్సులో తీసి పెట్టుకున్న మిశ్రమాన్ని మనం దేవుడి దగ్గర పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనం ఎప్పుడైతే ముఖ్యమైన పనులకు బయటికి వెళ్ళే ముందు, మనం రోజు ఆఫీస్కి కానీ డ్యూటీకి కానీ బయట వెళ్ళే ముందు మనం ఏ విధంగా పూజ చేసిన దాన్ని ఒక బౌల్లో తీసి పెట్టుకున్నామో అది తీసి బొట్టు పెట్టుకొని సింధూరంలాగా మనం బయట వెళ్ళొచ్చు. ఎప్పుడైతే మీరు ఇల్లు కొనాలి అన్న సంకల్ప బలం మీకు ఉంటుందో ఆ సంకల్పం ఖచ్చితంగా నెరవేరుతుంది. ఎప్పట్లోపల అని మీరు అడగొచ్చు, ఆలోచించవచ్చు. మీరు ఎప్పుడైతే బౌల్లో తీసి పెట్టుకున్న ఆ తమలపాకుతో మనం కాల్చిన తర్వాత వచ్చిన మిశ్రమం ఏదైతే ఉందో అది అయిపోయే లోపల రోజు మనం పెట్టుకునే బొట్టు ఆ బౌల్లో ఉందో అది అయిపోయే లోపల మీరు ఖచ్చితంగా సొంతిల్లు కొంటారు.
మనం కష్టపడాలి, సంకల్ప బలం ఉండాలి. ఖచ్చితంగా ఎంతవారైనా మనం సొంతంగా ఇల్లు కొనాలంటే కొంచెం కష్టమే. బ్యాంకింగ్ లోన్కి వెళ్ళొచ్చు, అప్పు చేయొచ్చు, ఇంకేమైనా చేయొచ్చు. sontha inti kosam మనం కొంచెం కష్టపడచ్చు, అందులో ఎటువంటి తప్పు లేదు సుమా. మనం కష్టపడి ఈ పూజ చేస్తే 100% మీరు చేసే తమలపాకు పూజతో ఉండే ఈ విధానం యొక్క మిశ్రమాన్ని బొట్టు పెట్టుకుంటే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. మీరు ఈ బౌల్లో ఉన్న బొట్టు మొత్తం అయిపోయే లోపల మీరు ఖచ్చితంగా సొంతింటి గృహప్రవేశం ఖచ్చితంగా చేస్తారు. కనుక ఎవరైతే సొంతిల్లు కొనాలి అన్న సంకల్ప బలం ఉందో ఈ యొక్క పూజా విధానాన్ని పాటిస్తే మీకు ఎలాంటి ఆటంకాలు లేకుండా నిర్విగ్రామంగా మీరు ఖచ్చితంగా మీ సొంతింటికి మీరు గృహప్రవేశం చేస్తారు. అందులో మీకు ఎలాంటి సందేహము వలదు. కృష్ణార్పణం.